హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణం చదువుకుంటున్నాం కదండి. ఇవాల్టి అధ్యాయం 16వ అధ్యాయం. ఏవైనా తప్పులు చదివితే క్షమించండి. కర్తవ్య బోధ తత్వోపదేశము. మునీశ్వరుడు, ఓ ధనలోభి, నీకు కలిగిన ఆశ్చర్యము నాకు అర్థమైంది. ఎటువంటి పుణ్యకార్యము చేయనటువంటి, ఏ విధమైన ధర్మము ఆచరించినటువంటి నాకు ఈ చెట్టు జన్మ నుండి విముక్తి ఎట్లా కలిగిందని నీకు సందేహం. జన్మ అనేది చేసిన కర్మఫలము. కర్మల వలనే ఆత్మకు దేహం అనేది కలుగుతున్నది. ఆత్మ ధరించిన దేహం వలన కర్మ నిర్వహణ జరుగుతున్నది. కనుక శరీరమే కర్మకు కారణమవుతున్నది. కానీ అహంకారంతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తుంటాము. ఓ పునీత పుణ్యపురుష, నేను నాది అనబడే జీవాత్మయే అహంకారం. ఈ అహంకారంతోనే సర్వస్వము అన్న భావన కలుగుతుంది. ఆత్మ పరమాత్మ స్వరూపము. పుట్టుక, మరణము, వృద్ధి పొందడం, క్షీణించడం అనేవి శరీరానికి మాత్రమే ఉంటాయి, ఆత్మకు ఉండవు. కర్మకు కారణమైన శరీరము పంచభూతములతో తయారవుతుంది. రంగు, రుచి, వాసనలకు, ఆహార విహారాలకు, సుఖదుఖాది అనుభవాలకు, ఆవేదనలకు గురి చేయబడుతుంది. వివేకము, విజ్ఞానము వ్యామోహాల కారణంగా పాపపుణ్యాల సంప్రాప్తమవుతుంటాయి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసిన వాడు అవుతాడు. ఏ విధమైన కర్మలు లేకపోవడమే ముక్తి. ముక్తిని కలిగించేవే పుణ్యవ్రతాలు మొదలైనవి. అంతఃకరణానికి దానికి పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడివై పరమాత్ముడు అని భావించాలి. అలా భావించడానికి శరీరం ఘటం లాగా లోపంతో కూడి ఉంటుంది. కనుక శరీరాలు పరమాత్మ యొక్క నిశ్చలమైన రూపాలు కావు, కాలేవు. శరీరం ఆత్మ కాదు, ఆత్మ పంచభూతాత్మకమైన శరీరం కాదు. ఈ శరీరంలోని ఇంద్రియాలు నువ్వు కాదు, నీవి కావు. ఈ ఇంద్రియాలు వ్యామోహాలకు లోనవుతాయి, హానిని కలిగిస్తుంటాయి. వాటి కారణంగానే నీకు పరమాత్మ అయ్యే స్వతంత్రత లేదు. బుద్ధిని దిక్కును ప్రయాణింపజేసే ప్రత్యేగాత్మ అని నిర్ధారణ చేసుకో. యావత్తు సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు జడత్వము, ప్రాణం ఉన్న పుట్టుకలేని ఆత్మ అని అనిపిస్తోందో ఆ పరమాత్మ నువ్వు అని నిశ్చయించుకోవాలి. జాగ్రత్త, స్వప్న సుషుప్తి అవస్థలయందు పదార్థాలన్నీ కలిసిపోయినప్పుడు వికారము లేనివాడై సాక్షిభూతుడై చూస్తున్నదో వాడెవడో నువ్వే అని భావించు. దీపం వేరు, వెలుగు వేరు అని అనిపించినట్లే శరీరం వేరు, శరీరంలో ప్రకాశించే ఆత్మ వేరు అని గ్రహించు. ఆత్మస్వరూపుడవైన పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యములందు, ప్రియా ప్రియములందు ఇష్టుడై సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం, అహంకారం, దేహం వీటన్నింటికంటే అతీతంగా ఆరు విధములైన వికారం లేకుండా ఉండేవాడు పరమాత్మ. అజ్ఞాన అంధకారం లేనిది, చెరగనిది, చెదరనిది, నిర్మలమైనది, సుఖజ్ఞానం కలిగినది ఆత్మస్వరూపం. సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనది స్వరూపమే పరమాత్మ. సర్వజ్ఞత, సర్వేశ్వరత్వం, సర్వశక్తిత్వం వేదాలలో ఎవరికి ఉన్నాయి, ఎవరికి సంబంధించినవి చెప్పబడినాయో అటువంటి పరమాత్మను అనుసరించు చేసే ఏ వస్తు జ్ఞానం వలన పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుందని వేదాలు బోధిస్తున్నాయో అదే పరబ్రహ్మమని, కర్మఫలదాయకమని, జీవులన్నిటికీ కారణమని సమస్త వేదరాశి ఉద్ఘోషిస్తున్నదని పరమాత్మకు సంబంధించిన వాక్యార్థాలు అర్థమయ్యే వరకు శమదమాది గుణములతో వినడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఆత్మజ్ఞానాన్ని సంపాదించడం కోసమే పనులు ఆచరిస్తుండాలి. పొందిన ఉపదేశాలకు తగిన విధంగా యథావిధిగా కర్మలను ఆచరిస్తే ఆ కర్మల వలనే జన్మం తరిస్తుంది. స్వయం సిద్ధమైనవని, అప్రయత్నములైనవని నీ కర్మఫలములు అనే బంధాలు తొలగడంతో మోక్షసిద్ధి కలుగుతుంది. అన్నీ నేనే చేస్తున్నాను, అన్నీ నావే, అంతా నాదే, నేనే గొప్ప అనే భావనలు విడిచిపెట్టి మనసును నడిపించేవాడు ఒకడున్నాడని తెలుసుకుని వాడిని తెలుసుకునేందుకు ఈ శరీరంతో ప్రయత్నించాలి అని ధనలోభి ద్వారా మహర్షి మనకు సూచిస్తున్నాడు. 16వ రోజు పారాయణం సమాప్తం. ఏమైనా తప్పులు చదివితే క్షమించండి. Like and subscribe.